అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నిన్న వైజాగ్లో ఇరవై ఐదు టన్నుల కొకైన్ ఏదో పట్టుకున్నారని చెప్పి న్యూస్ వచ్చింది. అంటే మనం మరీ అంత దుర్మార్గంగా మాట్లాడం కాబట్టి, ఇది ఆక్వాసీడ్స్ ఏదో కంపెనీ అంట వైజాగ్ వాళ్ళది. దాంట్లో ఇరవై ఐదు టన్నులు వాళ్ళు అదే ఆక్వాసీడ్కి సంబంధించి ఏదో ప్రోడక్ట్ అది దాంట్లో యూజ్ చేస్తారంట. దాంట్లో ఆ ప్రోడక్ట్లో కొకైన్ని మిక్స్ చేసి తీసుకొచ్చారంట. రెండు వేల టన్నులు మూడు వేల టన్నులు ఏదో అంటున్నారు. అంటే ఈ టీవీ ఫైవ్ ఏబిఎన్లో చూపిస్తున్నారంటే వాళ్ళు నేను అంతగా నమ్మను మరి ఏదో చెప్తూ ఉంటారు. అంటే ఏ మీడియా అయినా కానీ ఎవరికి సపోర్ట్ చేసినా అది కరెక్ట్ కాదు కాబట్టి నేను మరీ అంత దుర్మార్గంగా మేము నేనైతే మాట్లాడలేను కాబట్టి, మరి ఎంతైనా కానీ ఒక రెండు వేల టన్నులు అనుకున్నా కూడా ఆంధ్రాకి రెండు వేల టన్నులు కొకైన్ అంటే అది వేల కోట్లలో ఉంటుంది, వేల లక్షల కోట్లలో కూడా ఉండొచ్చేమో. గ్రామే ఎంతో పాతిక వేల ఎంతో అని అంటది, ఒక గ్రామ్ ఉంటుందంట. నాకు ఎగ్జాక్ట్ రేట్ తెలీదు. చూస్తే నెట్లో చూస్తే అంటే దాంట్లో కూడా అంత రేటు మరి నాకు సరిగా రాలేదు. ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఏవో వస్తున్నాయి. అంటే వేల కోట్లలో ఉంటుంది అది, వేల లక్షల కోట్ల వరకు వెళ్ళిపోతుంది. అంత అంత మెటీరియల్ని అంటే ఓన్లీ ఏపీలోనే సప్లై చేసేస్తున్నారో మరి లేకపోతే ఇండియా అంతా ఇక్కడి నుంచి హబ్ కింద మార్చారో మరి నాకు తెలియదు. మన రెండు క్యాపిటల్స్, అదే మన ముఖ్యమంత్రి గారి కళ ఎలా నెరవేరుతుందంటే విజయవాడ వైజాగ్ని డ్రగ్స్కి అడ్డాలుగా మారినాయి అనమాట. అంతకుముందు విజయవాడలో దాని రూట్ ఎక్కడో పట్టుకుంటే దాని రూట్ విజయవాడలో ఉందని తెలిసింది. ఇప్పుడేమో వైజాగ్లో పట్టుకున్నారు కంటైనర్. చక్కగా గంజాయి, డ్రగ్స్ డ్రగ్స్ ఇవన్నిటికీ కేంద్రం అయిపోయింది అనమాట. మన ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తున్నారంటే గంజాయికి డ్రగ్స్కి మన ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే ఏమంటారు దాన్ని ఒక కేంద్రంగా తయారయ్యి ఇక్కడి నుంచి సప్లై చేస్తున్నారు. అంత అభివృద్ధి చెందుతుంది మన రాష్ట్రం. అయితే మనకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ ఈ పేటిఎంకి సంబంధించిన జర్నలిస్టులు లేకపోతే ఈ అనలిస్టులు కానీ పేటిఎం కార్యకర్తలు కానీ సోషల్ మీడియా వింగ్ వీళ్ళంతా ప్రచారం ఎలా చేస్తారంటే గంజాయి ఇవన్నీ పెంచేస్తున్నారు, ఈయన మొత్తం సిటీని డ్రగ్స్కి అడ్డాగా తయారు చేసేస్తున్నాడు అంటే సంక్షేమం ఇస్తున్నారని చెప్తారు. పిల్లలకి ఉద్యోగ కల్పన కల్పించడానికి ఏ విధంగానూ ప్రయత్నం చేయట్లేదంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అందుకని వీళ్ళకి నచ్చట్లేదు, పేదల డబ్బులు ఇస్తుంటే నచ్చట్లేదని ప్రచారం చేస్తారు. పిల్లలకి విదేశీ విద్యను తీసేశారు, ఇంతకుముందు విదేశీ విద్య ఉండేది, అంటే పేదలకి డబ్బులు ఇస్తే వీళ్ళకి నచ్చట్లేదు, డబ్బున్న వాళ్ళని పెంచాలనుకుంటున్నారు వీళ్ళు, ఏమంటారు అది పెత్తందారీ వ్యవస్థ అంటారు.
పిల్లలకి వాళ్ళకి కుర్రాళ్ళకి ఏమన్నా జా ఏమన్నా వ్యాపారాలు పెట్టుకోవాలకో బిజినెస్ చేయటానికో వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చో, లేకపోతే మామూలుగానే ఏదైనా షాపులు వ్యాపారం పెట్టుకుంటానంటే వాళ్ళకి లోన్లు ఇచ్చేవారు ఇంతకుముందు. అవన్నీ తీసేశారంటే పేదవాళ్ళకి డబ్బులు ఇస్తుంటే వీళ్ళకి నచ్చట్లేదు. ప్రతిదానికి ఒకటే వాళ్ళ మంత్రం ఏంటంటే పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే నచ్చట్లేదు. మనకి డ్రగ్స్ వస్తున్నాయి, ఆ డ్రగ్స్ని అరికట్టాలంటే పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే నచ్చట్లేదు. వాళ్ళ మంత్రం ఇది, తారక మంత్రం ఏంటంటే పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే నచ్చట్లేదు. అంటే పేదవాళ్ళని పేదవాళ్ళుగానే ఉంచి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండాలి, అప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా జీవితాంతకాలం ఉండగలడు. ఆ పేదవాళ్ళని పేదవాళ్ళుగా ఉంచి ఈయన డబ్బులు ఇస్తూ ఆ రోజుకు ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెంచుతాడు. రేపు ప్రమో ఇంకొంచెం యాభై రూపాయలు చేస్తాడేమో రేపటి నుంచి, వచ్చే సంవత్సరం నుంచి. అవి ఇస్తూ ఆ పేదవాళ్ళని పేదవాళ్ళుగానే ఉంచి ఉంచితేనే మరి జీవితాంతం ఈయన ముఖ్యమంత్రి అవ్వగలడు, లేకపోతే ఎలా అవుతాడు? అందుకే ఏది మాట్లాడినా పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే వీళ్ళకి నచ్చట్లేదు, పెత్తందారుల వాళ్ళు మాట్లాడేవాళ్ళు. డ్రగ్స్ని తీసుకొచ్చి అంత డ్రగ్స్ ఇక్కడ పట్టుకున్నారంటే అసలు హిస్టరీ నాకు తెలిసి ఏదో నేను ఎప్పుడు వినలే. ఏదో అర కేజీయో పావు కేజీయో కేజీయో పట్టుకుంటే అది పెద్ద విషయం. షారుఖ్ ఖాన్ వాళ్ళ అబ్బాయిని ఎంతో ఎన్ని గ్రాములు కానీ అది పది గ్రాములు ఐదు గ్రాములు మొత్తం మీద ఏదో పట్టుకుంటే ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అలాంటిది రెండు వేల టన్నులు అంటే కొన్ని వేల లక్షల కోట్లు ఖరీదు ఉంటుంది. అది ఇండియా మొత్తం సప్లై చేస్తున్నట్టే కదా ఇక్కడి నుంచి. అదేమన్నా తక్కువ? మీరు ఎలా మారుస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని? మాట్లాడకూడదంటే ఎలా కుదురుతుంది? మీకు పేటీఎం వస్తుందని చెప్పి ఇంకెవరో మాట్లాడకూడదు, మాట్లాడే వాళ్ళ మీద దాడి చేసేస్తాము, మేము ఇష్టం వచ్చినట్టు వాళ్ళని చిత్రీకరించేస్తాము, వాళ్ళని పర్సనల్గా అటాక్ చేసేస్తాము, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేస్తాము. ఏ ఏ రా ఏ రాష్ట్రాన్ని తయారు చేయాలనుకుంటున్నారు? ఎలాంటి రాష్ట్రాన్ని తయారు చేయాలనుకుంటున్నారు? ఒక వ్యక్తి అధికార దాహం కోసం ఇంతమందిని తయారు చేసి ఒక కోట్లా కట్టుకుని ఎవరు అతని దగ్గరికి రాకుండా అంత ఆర్థికంగా బలంగా డబ్బులు సంపాదించేసి పెట్టుకుని ఎటువంటి వ్యక్తిత్వం చూడండి అతనిది, ఎలాంటి వ్యక్తిత్వం? మరి ప్రభుత్వానికి తెలియకుండా ఎంత వచ్చిందంటే ఎవరైనా నమ్ముతారా దాన్ని? మూడు వేల టన్నుల అరికట్టాల్సిన బాధ్యత ఎవరిది? మరి ప్రభుత్వం ఎందుకు ఇంకొన్నది? అధికారులు ఎందుకు? బాధ్యత ఎవరిది? అసలు ఎలా వచ్చింది? తెలియకుండా ఎలా వస్తుంది అంత క్వాంటిటీలో? ఒక వ్యక్తితో అయిపోతుందా? అన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఉంటుంది ఖరీదు ఖరీదు అది. ఒక వ్యక్తి అసలు ఈ రాష్ట్రంలో అంద ప్రభుత్వ అధికారులకు లేకపోతే ప్రభుత్వాలకు తెలియకుండా అన్ని లక్షల కోట్ల విలువ చేసే సరుకుని తీసుకొచ్చేసారంటే ఎవరో ఎలా నమ్ముతారు? ఏమో వాళ్ళే ఆలోచించుకోవాలి, ప్రజలే ఆలోచించుకోవాలి. మా పేటీఎం కార్యకర్తలు అయితే చక్కగా చెప్తారు దానికి కూడా ఉదాహరణ. ఇంకా వీడియోలు చేయలేదేమో మరి. సరే అండి.